21 రోజులలో సంస్కృతంలో మాట్లాడే గొప్ప సదవకాశం మన ముందుకు రాబోతుంది. ఈ నెల 2వ తారీఖు నుంచి మనందరం కూడా సంస్కృతంలో మాట్లాడదాం. సంస్కృతం అంటే అన్ని భాషలకు తల్లి భాష. ఇలాంటి భాషను మనందరం కూడా నేర్చుకోవాలి, మాట్లాడాలి, 10 మందికి ప్రచారం చేయాలి. సంస్కృతంలో మాట్లాడి సంస్కృత భాషాభివృద్ధికి మనందరం తోడ్పడదాం. సంస్కృత భాష మనందరి భాష కావాలి, మళ్ళీ జనభాషగా కావాలి. ఈ యొక్క భాష అనేది మళ్ళీ జనవాడకంలోకి వస్తే మనందరం కూడా సంస్కృత గ్రంథాలను అధ్యయనం చేయడానికి, మన సంస్కృతిని సంప్రదాయాన్ని తెలుసుకోవడానికి దోహదపడుతుంది. ఈ నెల 2వ తారీఖు నుంచి 21 రోజుల పాటుగా నిరంతర ఆన్లైన్ సంస్కృత తరగతులు మనకు ఉదయం 5 గంటల నుంచి 6:30 వరకు, అట్లాగే రాత్రి 8 గంటల నుంచి 9:30 వరకు ఈ రెండు సమయాల్లో ఆన్లైన్ సంస్కృత తరగతులు మనకు అందబోతున్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. క్రింద ఇచ్చిన నెంబర్కి మీరందరూ కూడా మీ యొక్క పేరు వివరాలు పంపించి పంజీకరణం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞాపన. ధన్యవాదాలు. జయతు సంస్కృతం, జయతు భారతం.